పంచవన్నెల రామచిలుక.
హాయ్.
ఎరుపు, నీలము రంగు, బంగారు రంగు, ఊదా రంగు, ఇంకా ఇలా 5 రంగుల రామచిలుక అండి ఇది. పంచవన్నెల రామచిలుక మన ఇందిరాగాంధీ జూలాజికల్ పార్క్లో సేద తీరుతుంది. ఇక్కడ జంట పక్షులు ఉన్నాయి అండి. ఆ దూరంలో ఒకటి, ఈ దగ్గరలో ఒకటి, రెండు. ఇక్కడ జంట పక్షులు ఉన్నాయి. ఆ దూరంగా ఒకటి ఉంది. వాటి గూళ్ళు కూడా అక్కడ కట్టబడి ఉన్నాయి. కొబ్బరిని ఇష్టంగా తింటుంది అనుకుంటా, అందుకే కొబ్బరి బొండాలు ఇక్కడ ఉన్నాయి. Red, green and blue, gold macaws grey parrots. మన తెలుగులో పంచవన్నెల రామచిలుక. Blue headed pionus.